హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామున్ అండి. డ్రై ఫ్రూట్స్ గులాబ్ జామ్ అనమాట. గులాబ్ జామ్ పిండి వాడకుండా ఈ గులాబ్ జామున్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ గులాబ్ జామున్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని అందులో ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే 1 కప్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకునే కప్ వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుందండి. ఆ ఉండలేమీ లేకుండా మొత్తం ఈ పాలల్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పాలని మరగనివ్వాలన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించేసుకుంటే ఈ మిల్క్ పౌడర్ అనేది పాలల్లో సరిగ్గా కలవదండి, ఉండలు ఉండలుగా అయిపోతుందనమాట. ముందుగానే పాలల్లో కలిపేసుకొని తర్వాత స్టవ్ వెలిగించేసుకోవాలి. ఇలా ఈ పాలన్నీ చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలతో మనం కోవాని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ కోవాని ఇన్స్టెంట్ కోవా అని అంటారండి. ఆల్రెడీ మన ఛానల్లో పచ్చి కోవాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పోస్ట్ చేశాను. ఎవరైనా పచ్చి కోవాని చూడాలనుకుంటే ఛానల్లోని ఒకసారి సెర్చ్ చేయండి. ఈ ఇన్స్టెంట్ కోవా మనకి రెడీ అయిపోయిందండి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ముద్దలా ఫామ్ అవుతుందన్నమాట. వీటిని చల్లారనివ్వండి. అదే స్టవ్ పైన ఇంకొక వెడల్పు గిన్నె పెట్టేసుకొని అందులో 2 కప్స్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 3 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నానో అదే కప్పుతో పంచదారని కూడా 2 కప్స్ వరకు తీసుకున్నాను. అలానే 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ షుగర్ అంతా బాగా మెల్ట్ అవ్వనివ్వాలండి. దీనికి పాకం ఏమీ అవసరం లేదు. ఇలా మరిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని కొంచెం 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత చివరగా దించే ముందు కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని వీటిని ఒకసారి కలిపేసుకొని పక్కకు దించేసుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేయడం వల్ల ఈ పాకం అనేది దగ్గరగా అవ్వకుండా ఉంటుందన్నమాట. మూత పెట్టేసుకొని వేడి చల్లారనివ్వకుండా పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ వరకు పన్నీర్ని తీసుకోండి. అలానే ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న కోవాని కూడా యాడ్ చేసుకొని రెండింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో 1 కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. నేను స్పూన్స్తో తీసుకున్నానండి, కానీ 1 కప్ వరకు మైదా పిండి అయితే సరిపోతుంది. ఇలా వీటిని చపాతీ పిండిలా సాఫ్ట్లా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ సోడా అలానే కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ ఒకసారి కలిపేసుకొని ఇందులో పావు వంతు సపరేట్గా తీసేసుకోండి. అందులో కొద్దిగా ఫుడ్ కలర్ అలానే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకేసుకొని చిన్న చిన్న ఉండల్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా కలుపుకున్న ఈ పన్నీరు కోవాలోని చిన్న చిన్న బాల్స్లా తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకొని మధ్యలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉండని పెట్టేసుకొని రోల్లా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. క్రాక్స్ ఏమీ లేకుండా చూసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫింగర్స్తో మధ్యలో ఇలా కొంచెం అదుముకుంటే మనకి ఫ్లాట్గా వస్తుందన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మంట మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అలానే ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు మాత్రమే యాడ్ చేసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వేయించేసుకోవాలన్నమాట. ఇవి బాగా వేయించేసుకుంటే, అంటే కొంచెం బ్లాక్ షేడ్లో వేయించుకుంటే మనకి కాలా జామున్ రెడీ అయిపోయినట్టే. నార్మల్గా గులాబ్ జామ్లో వేయించుకోవాలంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మంట మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇలా వేయించేసుకున్న తర్వాత వీటిని వేడి వేడిగానే షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకోవాలండి. వేడిగా ఉంటే మాత్రమే షుగర్ సిరప్ బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుందన్నమాట. ఇలా ఈ షుగర్ సిరప్లో యాడ్ చేసుకున్న తర్వాత వీటిని 2 అవర్స్ 3 అవర్స్ పక్కన పెట్టేసండి, మూత పెట్టేసి. అంతేనండి, చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా సాఫ్ట్గా ఈ గులాబ్ జామున్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.